అందరికీ నమస్తే అండి. నా పేరు ఝాన్సీ రాణి. నేను పుట్టిన కాడ నుంచి, నాకు ఊహ తెలిసిన కాడ నుంచి, మా తాత వాళ్ళ కాడ నుంచి టీడీపీ, పచ్చి టీడీపీ. వేరే పార్టీకే మేము వేసిందే లేదు. కానీ మాకేం చేశాడు టీడీపీ వాళ్ళు? మాకేం చేయలేదు. ఇప్పుడు జగన్ వచ్చి పథకాలు చేస్తున్నాడని మేము వైఎస్ఆర్సీపీలోకి వచ్చాము. ఇప్పుడు మేము నమ్మకంగా మేమందరమే జగన్ అన్నను గెలిపియాలని మేము పట్టుబట్టున్నాం. ప్రతాప్ కుమార్ అన్నను గెలిపియాలని పట్టుబట్టున్నాం. అది ప్రతాప్ కుమార్ అన్నను గెలిపియాలి, జగన్ అన్నను గెలిపియాలి. జై జగన్, జై ప్రతాప్ కుమార్ రెడ్డి, జై జగన్, జై ప్రతాప్ కుమార్ రెడ్డి. ఇదే మా ఆశయం. ప్రతాప్ కుమార్ అన్నని జగన్ అన్నని గెలిపించాలి మా ఆశయం. గెలిపించాలి, మీరందరూ గెలిపించాలి. గెలిపిస్తేనే మన బతుకులు బాగుంటాయి. గెలిపిద్దాం, అది నమస్తే అండి.
మంచి మెజార్టీతోటే, మంచి మెజార్టీతో.
మంచి మెజార్టీ తోటి అన్నను గెలిపించండి. చూడండి అన్న పాలన చూడండి. మీరు మూడోసారి ముచ్చటంగా అన్న పాలన చూడండి. ఈసారి ఈ ప్రభుత్వాన్ని నమ్మండి, తెలుగుదేశం పార్టీని వదిలేయండి.
ముఖ్యంగా మన కావలి పట్టణంలో ఇర్మియా ఆధ్వర్యంలో దాదాపు 200 మంది మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం నిజంగా చాలా సంతోషం. ఆ కుటుంబాన్ని కూడా కరడుగట్టిన తెలుగుదేశం పార్టీ, గతంలో తెలుగుదేశం కోసం పాటుపడిన వ్యక్తులు, అదేవిధంగా ఈరోజు జగనన్న చేస్తున్న మంచి పనులు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పేదవానికి కూడా పథకాలు అందించాలని ఝాన్సీ, అదేవిధంగా స్వాతి వాళ్ళు, వారితో పాటు అమరు, రవి, జాను, మరియమ్మ వీరందరూ కూడా వచ్చి అందరితో పాటు దాదాపు 200 మంది మహిళలు వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. వారందరికీ కూడా మేము సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాం. మా కుటుంబంలో వారందరికీ కూడా చేర్చుకుంటున్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అందరికీ తెలుసు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా పథకాలు అందజేసింది, ఈరోజు జగనన్న పార్టీ అతీతంగా ఏ విధంగా పథకాలు ప్రతి ఒక్క పేదవానికి అందజేసింది ఈరోజు వాళ్ళంతా కూడా చూశారు. కాబట్టి ఈరోజు జగనన్న మీద నమ్మకంతో ఈరోజు జగనన్న ఈ రాష్ట్రానికి మరో ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ పథకాలన్నీ కూడా మరో మాకు వస్తాయి అనే ఆశతో ఈరోజు అందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈ పార్టీలో జాయిన్ అయినందుకు సంతోషం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన నాయకులందరికీ కూడా ఎప్పుడు కూడా ఈ పార్టీలో ఒక స్థానం ఉంటుంది. తప్పకుండా మీ అందరూ కూడా మా కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి పార్టీ అభివృద్ధికి పాటుపడాలని తెలియజేస్తాము. ఈరోజు నిజంగా మనం మన పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకుంటున్నామో ఈరోజు మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. ఈరోజు మా పార్టీలో జాయిన్ అయిన ఇక్కడ సంబంధించిన వ్యక్తులు, తెలుగుదేశంలో ఉన్న వ్యక్తులు, అటువంటి వారిని మేము ఈరోజు జాయిన్ చేసుకుంటాము. అదేవిధంగా ఈరోజు మన పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు, మన లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయి గారు కూడా ఈరోజు ఉండడం మన పార్టీలో మనకి కొండంత అండ. ఎందుకు చెప్తున్నా అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇక్కడ పెట్టడం జరిగింది. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జగనన్న కూడా అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు జగనన్నతో పాటు కలిసి ఏ ఇంపార్టెంట్ కార్యక్రమంలో కూర్చునే నాలుగులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన రాజ్యసభ ఇవ్వడమే కాకుండా టీటీడీ బోర్డు సభ్యులుగా కూడా రెండుసార్లు వారి కుటుంబంలో ఇవ్వడం నిజంగా చాలా సంతోషం. అటువంటి వ్యక్తికి మళ్ళా లోక్సభ అభ్యర్థిగా పోటీ చేయమని ఇస్తే ఈరోజు మన పార్టీని మోసం చేసి ఈరోజు తెలుగుదేశంలో జాయిన్ అయ్యి ఏ విధంగా పార్టీకి ద్రోహం చేశారో కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించారు. ఈరోజు డబ్బు ఉంది కదా అని ఈరోజు కావలి నియోజకవర్గంలో మా పార్టీ నాయకుడికి ఎగవేసినా కూడా ఈరోజు మా పార్టీ నాయకులు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో ఈరోజు పోకుండా తెలుగుదేశం పార్టీకి ఉన్నారంటే నిజంగా వారందరికీ కూడా చేతి ఎత్తి నమస్కరిస్తా ఉన్నాం. మనం చూస్తా ఉన్నాం, మన మధ్య కోవట్టుగా కొంతమంది ఉన్నారు. వారు మన పార్టీలో 2019లో మనకి చేయగా తెలుగుదేశం పార్టీ నుంచి లబ్ధి పొందేదానికి వచ్చిన వ్యక్తులుగా ఈరోజు గుర్తింపబడి వారు మన కాడ పనులన్నీ చేయించుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశంలో పోతున్నారంటే వారు ఎటువంటి దుర్మార్గులు ఒకసారి కావలి నియోజకవర్గ ప్రజలంతా ఆలోచించాలి. అటువంటి వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో కూడా కావలి నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలి. అంటే ఎటువంటి స్వార్థపరులు ఏ విధంగా ఎవరైనా సరే మోసం చేసే వ్యక్తిలో ఒకసారి ఆలోచించండి తెలియజేస్తాను. ఎందుకంటే వారు ఎక్కడ కూడా ఆ పార్టీలో 2019లో మాకు ఓటేగా, కానీ ఈరోజు వారందరికీ కూడా సముచిత స్థానం కల్పించి ఒక నమ్మకంతో మాతోనే ఉంటూ నమ్మక ద్రోహానికి పాల్పడిన వ్యక్తులు మాత్రమే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఉన్న గౌరవం, మా పార్టీలో ఉన్న గౌరవం ఈరోజు వారికి అక్కడ దక్కే పరిస్థితి ఇక్కడ లేదని ఈరోజు మేము తప్పు చేశాము, మేము తప్పు చేశాము, అక్కడ పోయి నిన్ను వదిలని మాకు మెసేజ్ మరీ పెడుతున్నారంటే వారు ఎటువంటి నరకయాతన అనుభవిస్తున్నారో మేము అర్థం చేసుకుంటాము.